మనం ప్రజెంట్ వచ్చేసి గోనెగన్ వచ్చేసి మనం ఎమ్మిగనూరు మండలంలో ఉన్నాము. ఎమ్మిగనూరు తాలూ విలేజ్ ఇది.
అవు.
మనం ఒక పదహైదు రోజులు, ఒక తొమ్మిది రోజుల కింద మనం ఇది ఆక్సివేజ్ ఆక్సివేజ్ చేయించాము, స్ప్రేయింగ్ చేయించాము. చేయించిన తర్వాత మీకు కొన్ని పంతొమ్మిదో తేదీ వచ్చేసి మనం ఈ ప్లాట్ని విజిట్ చేయడం, పంతొమ్మిదో తేదీ ఈ మంత్ పంతొమ్మిదో తేదీ విజిట్ చేసాము. విజిట్ చేసిన తర్వాత ఏంటంటే మనం దీనికి ఆక్సివేజ్ ప్రిఫర్ చేసాం. ఈయన పంతొమ్మిదో తేదీ నేను ప్రిఫర్ చేసిన తర్వాత ఇరవయో తేదీ తెచ్చి స్ప్రే చేసుకున్నారు. ఇరవై తేదీ స్ప్రే చేసిన తర్వాత ఈ రోజు వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ ఈరోజు, అంటే కరెక్ట్గా ఎనిమిది రోజులు అయింది, ఎనిమిది లేదా తొమ్మిది రోజులు అయింది కరెక్ట్ ఈరోజు ఈ పంటకి స్ప్రే చేసి. ఇక్కడ వచ్చేసి గ్రోత్ చాలా బాగుంది. అసలు ఇంతకుముందు నేను వచ్చినప్పుడు మీకు బిఫోర్ క్రాప్ సెండ్ ఇమేజెస్ కూడా షేర్ చేశాను మీకు. దానికి దీనికి జస్ట్ తొమ్మిది రోజులకే ఎంత డిఫరెన్స్ వచ్చిందంటే అంత డిఫరెన్స్ వచ్చింది. గ్రోత్ కానివ్వండి, బ్రాంచెస్ కానివ్వండి. మనకు ఇది వచ్చేసి మనకు లాస్ట్ మంత్ ట్వంటీ ఫైవ్ ఫిఫ్త్కి ప్లాంటేషన్ జరిగి ఇరవై ఐదో తేదీ లాస్ట్ మంత్ ఇరవై ఐదుకి వచ్చేసి మనం ఇది విత్తనాలు నాటడం జరిగింది. అంటే ఇది ముప్పై తేదీలోపు అన్నీ నీళ్ళు కట్టిన తర్వాత మలిసింది.
అవు.
అంటే నెల కరెక్ట్గా నెల కూడా కాలేదు, ఇంకొక రెండు రోజులు కావాలంటే ఇంకా నెల అవుతుంది అనమాట.
నె నెలలు
ఇది ఈ నెలకు వచ్చేసి మనకు ఆల్రెడీ ఒక నాలుగైదు మొక్కలు కూడా స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
అదే.
సో ముప్పై రోజులకే ఈ పూత రావడం జరుగుతుంది. ఈ ఆక్సిజన్ స్ప్రే చేయడం స్పెషాలిటీ ఏంటంటే తొందరగా క్రాప్ వస్తుంది మనకు. ఈ థర్టీ డేస్ బిలోనే మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ కావడం, మొక్కలు స్టార్ట్ కావడం జరిగింది అనమాట. అంత బాగుంటుంది. ఫ్లైస్కి బాగా పనిచేస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తాయి. తర్వాత ఒక పదహైదు రోజులు బెట్టకున్నా కూడా మనకు బెట్టకు రాకుండా, ఎర్ర తెగులు రాకుండా కంట్రోల్ చేస్తాం అనమాట. చాలా బాగుంటుంది ఇది. మీకు ఒకసారి మొత్తం పొలం మొత్తం చూపిస్తాను, ఒకసారి బ్రాంచెస్ ఎలా ఉన్నాయి అనేది. ఒకసారి బ్రాంచెస్ చూడండి ఎంత బాగున్నాయి. మనకు ఆల్రెడీ దీంట్లో వచ్చేసి వన్ మంత్ కూడా కాలేదన్నమాట. బాగా ఆల్రెడీ మనకు బగ్స్ స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఆల్రెడీ చెట్టుకి ఒక ఐదు ఆరు ఇట్లా బగ్స్ కూడా స్టార్ట్ అయినాయన్నమాట ఆల్రెడీ. మనకు దీంట్లో ఆక్సివేజ్ స్పెషాలిటీ ఏంటంటే తొందరగా క్రాప్ వచ్చేస్తాం, స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ నైన్ డేస్ అంది ఆక్సివేజ్ మీకు స్ప్రే చేసి.
మన మందు కొట్టిన ఫార్మర్ అనమాట. లక్ష్మణ పేరు వచ్చేసి ఎమ్మిగనూరు. బాగుంది కదా మామ ఇది?
బాగుంది.
ఒక తొమ్మిది రోజులు అయింది అంతే నువ్వు మందు కొట్టి, అంతే కదా?
అంతే అంతే తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు మీకు తొమ్మిది రోజులకే మంచి రిజల్ట్ ఉంది, బాగా గ్రోత్ అన్నీ బాగా వచ్చేసినాయి.